ఫస్ట్ కృష్ణప్రసాద్ గారిని అండ్ టీమ్ నిజంగా సార్ ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి ఒక క్లాసిక్ ప్రింట్ నుంచి డిజిటలైజ్ చేసి అది మరుగున పడిపోకుండా అంత గొప్ప చిత్రాన్ని ఫోర్ కేక్ చేసి రోజు తీసుకురావడం సార్ నిజంగా అద్భుతం సార్ ఎందుకంటే ఎన్నో తెలుగు గొప్ప చిత్రాలు బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు కూడా చాలా వరకు మనం ఇప్పటికీ టీవీలో చూస్తున్నాం అంటే అలాంటి సినిమాలు సేవ్ చేయడం అనేది కూడా మనకు అవసరం అండ్ ఇంకోటి బాలాయిబాబు గారు చెప్పినట్టు ఇది నిజంగా ఇది రీ రిలీజ్ కాదు ప్రీ రిలీజ్ నాకెందుకు ఆయన అఖండ వీరసింహారెడ్డి భగవంత్ కేసరి డాకు మహారాజ్ అఖండ టూ మధ్యలో ఇది ఒక బ్లాక్ బస్టర్ బాస్టర్ కూడా సో ఖచ్చితంగా అలాగే తెలుగు ప్రేక్షకులందరికీ నా విజ్ఞప్తి సో మేము చిన్నప్పుడు ఈ సినిమాని సెలబ్రేట్ చేసుకున్నాం ఇది మళ్ళీ థియేటర్ లో వస్తుంది సో పిల్లలకి ముఖ్యంగా ఈ సినిమాలో చాలా అద్భుతాలు ఉన్నాయి తెలుగు భాష గురించి తెలుగు పద్యాల గురించి తెలుగు రాజుల గురించి తెలుగు కవుల గురించి ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి అలాగే సైన్స్ గురించి అలాగే ఫ్యూచరిస్టిక్ గా అలాగే రియలిస్టిక్ గా చిన్న చిన్న పిల్లలు చేసే చిన్న చిన్న ఉంది ఒక కోహినూరు వజ్రం చాలా వెరైటీ వెరైటీ ఎలిమెంట్స్ ఉన్నాయి సో ఖచ్చితంగా ఈ వీకెండ్ పిల్లలందరినీ తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ సినిమాను చూపించండి డెఫినెట్గా గా ఇది ఒక ఒక చిన్న లైబ్రరీలో వాళ్ళకి ఒక పాటను చెప్పినట్టు కూడా ఉంటుంది ఈ సినిమా మంచి మంచి పాటలు ఉన్నాయి అండ్ యూత్ కూడా ఈ జనరేషన్ యూత్ కూడా డెఫినెట్గా గా ఈ సినిమా చూడండి ఇళయరాజా గారు అందించిన క్లాసిక్ ట్యూన్స్ ఉన్నాయి ఇంకా బాలయ్యాబు గారు అయితే మీరు మెస్మరైజ్ అయిపోతారు సో డోంట్ మిస్ దిస్ మూవీ నిజంగా స్క్రీన్ లోకి వెళ్ళి ఈ సినిమాని మిస్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుని అందరికి సో రాజు సుందరం అండ్ ఇందాక చెప్పినట్టు అండ్ ఇందాక శివలాంగ్ కృష్ణప్రసాద్ గారు చెప్పిన కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు కెమెరామెన్స్ కూడా ఏదో అది యాక్సిడెంటల్ గా విఎస్ఆర్ స్వామి గారు వచ్చిన బాలబాబు గారు చెప్పినట్టు ఏ ఎపిసోడ్ కి తగ్గట్టు ఆ ఎపిసోడ్ క సినిమాటోగ్రఫర్ ఉంది సినిమా చూస్తే సో పాస్ట్ కి వెళ్ళేసరికి విఎస్ఆర్ స్వామి గారు సో అప్పటి రాజుల సినిమాలు ఎలా ఉంటాయనేది అండి ప్రజెంట్ కి వచ్చేసరికి చాలా సహజ సిద్ధంగా పిసి శ్రీరామ్ గారు ఫ్యూచర్ కి వెళ్ళేసరికి ఒక కబీర్ లాల్ లాంటి ఒక ఆయన గొప్ప టెక్నీషియన్ సో నిజం కుదిరిని కుదిరండి సో అందుకే దట్ ఇట్ ఎ క్లాసిక్ సో మేము అదృష్టవంతులా ఫీల్ అవుతాం అంటే మా జనరేషన్ లో ఒక మోస్ట్ ఫార్వర్డ్ థింకింగ్ తో వచ్చిన ఫిల్ము మోస్ట్ ఫార్వర్డ్ థింక్ తో వచ్చిన ఫిల్ము అండ్ మా అదృష్టం అది మేము ఎందుకంటే కమర్షియల్ ఫిల్మ్స్ ఒక హై రేంజ్ లో ఉన్న టైంలో రిలీజ్ అయిన ఫిల్మ్ అది సో అప్పుడు మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతాం మేము గానీ మా బాబీ బాబీ గాని అందరం సో ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాని ఒక రిలీజ్ చేయడం ప్రీ రిలీజ్ లాగా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా థ్యాంక్ యూ బాబు గారు మమ్మల్ని పార్టిసిపేట్ చేసేందుకు అండ్ వన్ సెకండ్ టీమ్ అందరికి బెస్ట్ విషేస్ చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ ఇట్స్ రియల్లీ నైస్